ఆ కొద్దిమంది రైతులే ఎక్కువ మంది కాదు యాక్చువల్గా ఐ థింక్ ఒక కేటగిరీలో అంతా కలిస్తే ఒక ఐదు వందల మంది రైతులు ఉంటారు అసైన్మెంట్ అసైన్ ల్యాండ్స్ ఆల్రెడీ ప్లాట్లు అలాట్ చేసి రిజిస్టర్ చేయాలా అది రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేస్తారు ఆల్రెడీ సో ఎవరికైతే అసైన్ ల్యాండ్స్ అలాట్ చేసి గతంలోనే పంతొమ్మిది పంతొమ్మిదిలోనే రిజిస్ట్రేషన్ జరగలేదో దానికి ఇచ్చేయమన్నారు అదేవిధంగా అసైన్ ల్యాండ్స్ వాళ్ళకి కొంతమందికి అలాట్ చేయాలా అయితే అసైన్లాంట్కి సంబంధించి రాష్ట్రం మొత్తం మీద స్టడీ చేయమని ఒక జిఓఎంఏ చేస్తున్నారు అయితే దానికి కొంత సమయం పడుతుంది కాబట్టి ఈ అమరావతిలో ఏదైతే మూడు వందల ఎకరాలు రైతులకి ఎవరైతే వాళ్ళు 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 నైన్ పాయింట్ వన్ ఫోర్ ఇచ్చి వాళ్ళకి ప్లాట్ అలాట్ చేయలేదో దానికి సంబంధించి నెక్స్ట్ క్యాబినెట్కి యాక్చువల్గా తీసుకురామన్నారు దీని వరకు సపరేట్గా చేస్తామని ఆ విధంగా రైతు సోదరులకు సంబంధించిన సమస్యలు వన్ బై వన్ చేస్తున్నాయి యాక్చువల్గా వాళ్ళు చెప్పింది ఏంటంటే రైతు సోదరులు కొందరు వస్తున్నారు సమస్యలు ఉన్నాయన్నారు ఆ సమస్యలు సాల్వ్ చేసి ముందున్నారు అందుకని ఏదైతే పర్టికులర్ అసైన్ ల్యాండ్స్ అసైన్ ల్యాండ్స్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అలాట్ చేస్తే ఇది వాళ్ళకి అవి అవి రిజిస్ట్రేషన్ కాల ఆపింది దాని రిజిస్ట్రేషన్ కొనసాగిచ్చేస్తున్నాం వాళ్ళ సమస్య తిరిగిపోయింది అదేవిధంగా మూడు వందల ఎకరాల ల్యాండ్ వాళ్ళు ఇచ్చిండారు ప్లాట్లు ఇంకా అలాట్ చేయాల దాన్ని కూడా అలాట్ చేస్తాం నెక్స్ట్ కేబినెట్ ఇదని ముఖ్యమంత్రి గారు చెప్పారు ఈ అదేవిధంగా రిజిస్ట్రేషన్ పెండింగ్ ఎవరైతే చేసుకోలేదో వాళ్ళందరూ కూడా సిఆర్డీఏ నుంచి ఇప్పటికి మూడు సార్లు ఫోన్ చేస్తాం రండి రిజిస్ట్రేషన్ చేసుకోమని రోజు రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి మొన్నటి వరకు తొంభై జరుగుతున్నాయి ఇప్పుడు తగ్గిపోయినాయి అయిపోయాకు తగ్గిపోతూ వస్తే ఇప్పుడు ఇరవై ముప్పై జరుగుతున్నాయి ఆ విధంగా వాళ్ళ సమస్యలన్నీ వన్ బై వన్ సాల్వ్ చేస్తున్నాం కాబట్టి ల్యాండ్ పిల్లింగ్ మమ్మల్ని వారు కూడా చెప్పడం జరిగింది దాని మీద తీసుకోవాలి ఖచ్చితంగా రైతులతో ప్రజా ప్రజలు కలిసి మాట్లాడి డిస్కస్ చేసి వాడికి భరోసా ఇచ్చి ఖచ్చితంగా భరోసా భరోసా ఇచ్చి முந்த போட்டிரு சேம் அது கவுர் சேம்